అందరికీ dussehra నవరాత్రుల్లో మొదటి రోజు శుభాకాంక్షలు.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to one more vlog. Okay, అందరూ చాలా వెయిట్ చేస్తున్నారు కదా, సో ఈ వీడియోస్ ఎప్పుడు వస్తాయి అని చెప్పేసి అప్పుడు ఒక వన్ మంత్ ముందు నుండి వెయిట్ చేస్తున్నారు. అవునండి, dussehra నవరాత్రులు అంటే అందరికీ ఇష్టం కదా. చాలా వరకు పూజలకి సంబంధించి అంటే డెవోషనల్ వీడియోస్ ఇష్టమైన వాళ్ళు చాలామంది ఉంటూ ఉంటారు. ఓకేనండి, వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ క్లిప్పింగ్స్ వచ్చేసి అంటే dussehra నవరాత్రులకి మొదలవ్వడానికి ముందు రోజు సాయంకాలం సమయంలో ఇంట్లో దీపారాధన అది చేసుకుంటాను కదా, అలా తులసి కోట దగ్గర ఇంట్లో దీపం అయితే పెట్టుకోవడం కంప్లీట్ అయిపోయింది. ఈ దేవి నవరాత్రులకి సంబంధించి అమ్మవార్లు ఏ రోజు ఏ అమ్మవారు ప్రసాదాలు అండ్ రంగు వస్త్రాలు ఇవన్నీ కూడా నేను ముందుగానే నోట్ చేసుకుని అలా ఫ్రిడ్జ్కి మ్యాగ్నెట్ తోటి స్టిక్ చేసి ఉంచుకున్నాను అనమాట. కన్వీనియంట్గా ఉంటుంది, ఏ రోజు ఆ రోజు చూసుకుంటూ చక్కగా అలాగా మనం ప్రిపేర్ చేసుకోవడానికి అని చెప్పి. అండ్ పిల్లలు అయితే ఇదిగో హోంవర్క్స్ చేసుకుంటున్నారు. రిత్విక్కి అయితే అప్పటికే dussehra హాలిడేస్ ఇచ్చేసారన్నమాట. కాకపోతే dussehra వర్క్స్ ఏ ఉంటే చేసుకుంటున్నాడు. కిషాంత్కి వన్ ఆర్ టూ ఎగ్జామ్స్ ఏ ఉంటే వాటికి ప్రిపేర్ అవుతున్నాడు. సో ఇంకా ఎగ్జామ్స్ కూడా అయిపోతే వాడికి కూడా హాలిడేస్ ఇచ్చేస్తారన్నమాట. ఈ లోపు అయితే ఇంకా అలా చిన్నగా క్లిప్పింగ్స్ అయితే తీస్తున్నాను ఇదండి. సో ముందు రోజు అంటే ఇంకా అంత హడావుడి ఉంటూ ఉంటుంది కదా, అన్నీ తెచ్చుకుని సిద్ధం చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కౌంటర్ టాప్, డైనింగ్ టేబుల్ అన్నీ కూడా క్లీనింగ్స్ కంప్లీట్ అయిపోయాయి, ముగ్గులు అవి వేసేసుకున్నాను. సో ఇవంతా కూడా ముందు రోజు క్లిప్పింగ్స్ మాట అండి. ఇంకా నెక్స్ట్ డేకి ప్రిపరేషన్స్ ఉంటాయి కదా, సో ఇంకా కట్ చేస్తే నెక్స్ట్ డే మార్నింగ్ ఇది. నేను బెడ్ నుంచి దిగి ఇంకా వీడియో షూట్ చేస్తున్నాను. అప్పటికే అలారం మోగి ఫోర్కి మోగింది, అది ఆఫ్ చేస్తే ఫోర్ థర్టీకి మోగింది. ఇంకా లేచి బ్రష్ చేసుకుని వచ్చి బ్యాక్గ్రౌండ్ డెవోషనల్ సాంగ్స్ పెట్టుకుని ఇంకా వర్క్స్ అయితే స్టార్ట్ చేశాను.
महादेवाय धीमहि तत्पुरुषाय विद्महे तन्नो रुद्रः प्रचोदयात्।
ఓకేనండి, స్నానానికి ముందు చేసుకునే వర్క్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాను. అంటే ఇల్లంతా కూడా ఊడ్చి శుభ్రం చేసుకుని వీధిలో అయితే ముగ్గు వేసాను. స్నానం చేసి వచ్చాక అప్పుడు తులసి కోట దగ్గర వేస్తాను. సో ఈ లోపు కాస్త వేడిగా వాటర్ తాగి అప్పుడు స్నానానికి వెళ్ళొస్తాను.
ధారిణి త్రిపుర సుందరి బాలాంబికా నీకు వందనములు.
హలో అండి, గుడ్ మార్నింగ్. ఓకేనండి, తలస్నానం అయితే చేసి వచ్చేసాను. ఇంకా నార్మల్గా అయితే ప్రస్తుతానికి నైట్ డ్రెస్ వేసుకున్నాను. ఈ ప్రసాదాలు అవి ప్రిపరేషన్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా కాస్త కంప్లీట్ చేసుకుని పూజ దగ్గర అన్ని అరేంజ్మెంట్స్ అవి కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు కాస్త ఫ్రెష్గా శారీ అనేది కట్టుకుందాం అనేది నా ప్లానింగ్ అనమాట. సో ఇంకా అలా హెయిర్ అయితే డ్రై చేసుకుంటున్నాను అనమాట టవల్ తోటి. ఇదివరకు అయితే నేను ఈ హెయిర్ డ్రైయర్స్ అవి యూజ్ చేసేసేదాన్ని, బట్ అవన్నీ కూడా చాలా అవాయిడ్ చేశాను. హెయిర్ డ్రైయర్ పెట్టడం అండ్ అలానే ఈ స్ట్రైట్నర్స్ ఇవన్నీ చాలా వరకు యూజ్ చేయడం మానేసాను అనమాట. ఎంతలో కొంత హెయిర్ ఇప్పుడు కాస్త బెటర్గా ఉంటుంది, హెల్తీగా ఉంటుందనే ఫీలింగ్ అనమాట. సో హెయిర్ కాస్త డ్రై అయిందంటే చాలు వెంటనే ఇలా హెయిర్ టై చేసేసుకుంటాను పైకి క్లిప్ పెట్టి, ఎందుకంటే ఇంకా నాకు ఇరిటేటింగ్ ఫీలింగ్ రాకూడదు. ఎవ్రీ పూజ రోజుల్లో అంతే నాకు ఇక్కడ. అంటే అంటే మేము ఈ మధ్యనే వచ్చాం కదా, నాకైతే ఇక్కడ ఫీలింగ్ ఎలాగంటే గుమ్మాయింపుగా వేడిగా అనిపిస్తుంది ఏ టైంలోనైనా సరేని. దాని గురించి ఇంకా నేను హెయిర్ లీవ్ చేసుకుని ఉండలేకపోతున్నాను, దానివల్ల ఇంకా పైకి అలా పెట్టేస్తున్నాను అనమాట. సో ఎవ్రీడే ఇంక ఇలానే ఉంటుంది మన గెటప్, పైకి పెట్టేసి కాస్త రిలీఫ్గా వర్క్ చేసుకోగలుగుతాం అన్నమాట. సో ఇంకా తులసికోట దగ్గర అయితే స్నానం చేసి వచ్చిన తర్వాత ముగ్గు పెట్టుకుంటాను అన్నాను కదా, ఇంకా బియ్యపిండితో కాకుండా నార్మల్గా చాక్ పీస్ తోటి ముగ్గు అనేది వేసేస్తున్నాను. సో స్నానానికి వెళ్ళడానికి ముందుగానే నేను ఇవన్నీ కూడా మాప్ చేసేసాను అనమాట. ఆల్రెడీ ముందు రోజు మా హెల్పర్ అన్నీ మాప్ చేసినా కానీ మళ్ళీ ఉదయం పూట ఎక్కడైతే పూజ చేసుకుని ఎక్కడైతే మనం కాస్త మసులుతామో ఆ ఏరియాస్లో వేస్తాను. బెడ్రూమ్స్ అయితే ఇంకా టచ్ చేయను, కానీ నేను ఇంకా హాల్ ఒకటి, వీధి గుమ్మంలో అండ్ తులసికోట దగ్గర కిచెన్ ఇవన్నీ కూడా ఇంకా మాప్ చేసేస్తాను అనమాట. ఓకేనండి, ఇంకా ముందుగా అయితే ఈరోజు ప్రసాదానికి సంబంధించి సిద్ధం చేస్తున్నాను. ఈ dussehra నవరాత్రులకి సంబంధించిన మొదటి రోజు బాల త్రిపుర సుందరి అమ్మవారు. సో అమ్మవారికి ఇష్టమైనటువంటి ఈరోజు కట్టె పొంగల్ అనేది ప్రసాదంగా తయారు చేస్తున్నాను ఇక్కడైతేని. సో ఒక స్మాల్ కప్ సైజులో ఉన్న రైస్ తీసుకున్నాను అనమాట. సో ఏ క్వాంటిటీలో తీసుకున్నాను అంటే ఏ మెజర్మెంట్లో తీసుకున్నాను సేమ్ కప్లోనే పెసరపప్పు కూడా వేసుకుని మంచిగా వాష్ చేసేస్తున్నాను. అలా ఒక కప్పు పెసరపప్పు ఒక కప్పు రైస్కి వచ్చేసి ఐదు గ్లాసులు కానీ లేదా ఆరు గ్లాసులు కానీ వాటర్ అనేది యాడ్ చేశాను అనమాట. అంటే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసాను. ఇంకా మళ్ళీ క్లిప్పింగ్ ఫిల్టర్లో వాటర్ పట్టేంత వరకు ఎందుకు చూపించడం అని చెప్పి అలా షార్ట్గా చూపించాను అనుకోండి. సో ఇంకా స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక ఫోర్ విజిల్స్ వేయించుకుంటే అయిపోతుంది. సో ఇంకా కావాల్సినవి ఈ కట్టె పొంగల్కి కాస్త కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం ఇవి మాత్రమే మనం రెడీ చేసుకుంటే మిగతా అన్ని కూడా లైట్గా కాస్త పోపు లాంటిది వేయాల్సి వస్తుంది అన్నమాట, దానికి బాగుంటుంది. అవన్నీ మీకు చూపిస్తానులేండి. ఎవ్రీ ఇయర్ ఇలాంటి టైంలోనే కదా ఇలా మనం ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం. యాక్చువల్గా ఇది బ్రేక్ఫాస్ట్ టైంలో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కట్టె పొంగలి అంటే కాస్త కిచిడి టేస్ట్ అలా అలాగే అంటుంటారు కాబట్టి. సో ఓకేనండి, ఇక్కడ వచ్చేసి ఇంకా అల్లాన్ని అయితే చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని పచ్చిమిర్చిని కూడా కట్ చేసి రెడీ చేసుకుని కరివేపాకుని కూడా రెడీ చేసేసుకుందాము. అండ్ తర్వాత ఇంకా స్టవ్ ఆన్ చేసి మంచిగా ఇలా బాండి పెట్టేసుకుని ఈ నెయ్యి నెయ్యి వేస్తున్నాను అనమాట. ఈరోజు ఆవు నెయ్యి అనేది వేసుకుని తర్వాత నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత అందులో కాస్త ఒక అరగుప్పెడు జీడిపప్పు పలుకులు, అంటే ఇవాళ మనం క్వాంటిటీ తక్కువగా ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి చెప్తున్నాం. అండ్ ఇంతకుముందు నన్ను ఒక కామెంట్ అడిగారు, ఏంటి అంటే మీరు ఈ గ్రాసరీకి సంబంధించి అన్నీ కూడా ఆల్రెడీ ముందుగా యూజ్ చేసినటువంటి వాటిని వాడుతూ ఉంటారా అని. అలా అని కాదండి. సో ఇలాంటి పూజ సమయాల్లో వచ్చినప్పుడు అన్నీ తక్కువ తక్కువ క్వాంటిటీలో తెప్పించి రెడీ చేసి ఉంచుకుంటూ ఉంటాను నేను తెచ్చుకుని. సో ఇక్కడైతే ఇంకా ఆయిల్ ఆయిల్ కాదు నెయ్యి యాడ్ చేసేసాను. అండ్ నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత అలాగా కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకున్నాము. తర్వాత కాస్త జీలకర్రని యాడ్ చేసుకుందాం, ఎంత ఒక పావు స్పూను. తర్వాత ఒక ఐదు లేక ఆరు మిరియాల గింజలు వేసుకోండి. మనం చేసే క్వాంటిటీని బట్టి ఇవన్నీ కూడా మోతాదులు పెరుగుతాయి, గుర్తుపెట్టుకోండి. సో అవి కాస్త అలాగా చిటపటమన్న తర్వాత అందులో కాస్త ఇంగు కూడా యాడ్ చేసేసుకోండి. ఇంగు కూడా వేసుకున్నాక అప్పుడు ఈ పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకులను కూడా వేసేసుకుందాము. సో యాక్చువల్గా ఇక్కడే కాస్త ఫ్రై చేస్తున్నప్పుడు చిటికెడు అంటే చిటికెడు పసుపు వేయాలి, బట్ నేను మర్చిపోయాను, అందుకోసం లాస్ట్లో వేసానులేండి. సో ఇవన్నీ వేసేసుకుని కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఆల్రెడీ మ్యాష్ చేసి రెడీ చేసి ఉంచుకున్నాం, I mean cook చేసి రెడీ చేసి ఉంచుకున్నాం కదా ప్రెషర్ కుక్కర్లోని పెసరపప్పు రైస్. సో ఆ మిశ్రమాన్ని అయితే చూస్తున్నాను. మనం వేసుకున్నటువంటి ఈ five glasses or six glasses of వాటర్ని యాడ్ చేసాం కాబట్టి మెత్తగా మెదిలిపోయి ఉంటుంది. మీరు మరీ ఒక three glasses four glass water add చేస్తే కనుక అది బాగా మెత్తగా అవడం కష్టం, అంటే మనం తినే టైంకి బాగుంటుంది అన్నమాట, లేదంటే చాలా హార్డ్ అయిపోతుంది చల్లారిన తర్వాత. అందుకోసం కాస్త వాటర్ కన్సిస్టెన్సీ కూడా ఒక హాఫ్ కప్ అనేది యాడ్ చేసేసి దాన్ని లూజ్ లిక్విడ్గా చేసి అప్పుడు ఇందులోకి ట్రాన్స్ఫర్ చేస్తాను. సో ఇప్పుడు ఇంక ఇలా కలుపుకున్న తర్వాత కాస్త తగినంతగానే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. చిటికెడు పసుపు ఇక్కడ యాడ్ చేస్తున్నాను, ముందుగా వేసుకోవాలి ఆ పోపులు అవి వేస్తున్నప్పుడు, అంటే పచ్చివాసన రాకుండా ఉంటుందని. బట్ అలా వేసుకుంటే బెటర్, కొంతమంది వేయరనుకోండి, కావాలనుకుంటే వేసుకోవచ్చు. సో ఇదండి, ఇంకా కట్టె పొంగల్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా దగ్గరికి కుక్ చేయడాలు ఏమి ఉండదు, వాటర్ యాడ్ చేసాం కాబట్టి కాస్త అలా కుక్ అవుతుంది అంతే. అండ్ తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కన పెట్టుకుని పూజకి కావాల్సినవన్నీ కూడా రెడీ చేసుకుందాం. యాక్చువల్గా ఈరోజు అమ్మవారికి పెసరపప్పు అలానే పానకం కూడా తయారు చేస్తే చాలా మంచిది అన్నమాట, అవి కూడా ప్రసాదంగా పెడుతున్నాను. సో ఇవ్వండి. ఇంకా కిషాంత్కి అయితే స్కూల్ ఉందని చెప్పాను కదా, వన్ డే ఫుల్ డే ఉంది, నెక్స్ట్ డే అయితే హాఫ్ డే ఉంది. ఇంకా బ్రేక్ఫాస్ట్ చాలా క్విక్గా అయిపోతుంది అని చెప్పేసి నూడిల్స్ అయితే స్టవ్ మీద పెట్టేసాను, ఇంకా అలా అవుతుంది. అండ్ మరో పక్కన అయితే రిత్విక్ ఎలా హాలిడే కాబట్టి ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న హెల్ప్లు చేస్తూ ఉంటాడు అనమాట. బాదం అయితే పైన పీల్ అవుట్ చేసి ఇచ్చేసాడు అనమాట. ఈ లోపైతే అలా స్నాక్స్ బాక్స్ అయితే రెడీ చేసేసి వాటర్ బాటిల్ అయితే ఫిల్ చేసి వాడికి ఇచ్చేసాను. అండ్ వాడు రెడీ అయ్యి వచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్గా కూడా నూడిల్స్ అవి ఇచ్చేస్తే చక్కగా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన తర్వాత అప్పుడు యూనిఫామ్ వేసుకుని వెళ్ళిపోతాడు. యాక్చువల్గా నేను లంచ్ అర్లీ మార్నింగే చేస్తాను అన్నాను కదా, ఇంకా అంటే రిత్విక్ ఎలా బస్కి వెళ్తాడు కాబట్టి వాడి కోసం నేను అలా క్విక్గా చేస్తాను. కిషాంత్కి అయితే వాకబుల్ కాబట్టి నేను తర్వాతైనా ఇవ్వచ్చు రాజోల్లాగానే. సో అలా లెవెన్ థర్టీకి అలాగా రిత్విక్ ఇచ్చి సెండ్ చేద్దాం అన్న ఉద్దేశంలో నేను ఇంకా కుకింగ్ ఏం పెట్టుకోలేదు అనమాట. మార్నింగే లంచ్ ఏం ప్రిపేర్ చేయాలి ఏంటి అని అన్నది. బట్ ఇద్దరు కూడా ఫ్రెష్ అప్ అవడానికి వెళ్ళారు ఈ లోపు.
మిరియాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఇలా కాస్త పౌడర్ చేసి రెడీ చేసుకోవాలి అని చెప్పి మర్చిపోతున్నాను. ఎప్పటికప్పుడే దంచే నేను వాడుతూ ఉంటాను కదా. బట్ ఈ పూజలకి ఎక్కువగా మనం పానకాలు కానీ అప్పుడప్పుడు మధ్య మధ్యలో పెట్టాల్సి వస్తూ ఉంటుంది. అంటే పెడితే మంచిది అమ్మవారికి. చక్కగా ఈ దేవి నవరాత్రుల్లో తొమ్మిది రోజులైనా పది రోజులైనా పదకొండు రోజులు ఎన్ని రోజులు వస్తే అన్ని రోజులని. బట్ ఈ సంవత్సరం పదకొండు రోజులు వచ్చినాయి కదా. ఇంకా చాలా టాపిక్ ఉందనుకోండి, అవన్నీ వీడియో ఎండ్లో చెప్పాను. ఓకే, మిరియాలు అయితే చక్కగా ఇలాగా గ్రైండ్ చేసేసుకున్నాను, ఫైన్ పౌడర్ కింద అయిపోయింది. స్టోర్ చేసే బాక్స్లో అయితే ఇలా స్టోర్ చేసేస్తున్నాను అనమాట. అండ్ మీరందరూ కూడా ఫస్ట్ డే పూజ ఎలా జరుపుకున్నారు ఏంటని అన్నది కమెంట్ చేయడం మర్చిపోకండి. సో ఆల్రెడీ సెకండ్ డేలో ఉన్నాము. వీడియో యాక్చువల్గా ముందుగానే షేర్ చేయడానికి అవ్వవు కదా ఇవి. అండ్ ఓకేనండి, ఇక్కడైతే పూలు, ప్రసాదాలు, టెంకాయ, అరటిపళ్ళు, ఈ తమలపాకులు, పూజ సామాగ్రి అన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయి. ముందు రోజే పూజ మందిరం దగ్గర అన్నీ కూడా సిద్ధం చేసేసుకున్నాను శుభ్రంగానే. అండ్ ఇదిగోనండి, ఇంకా ఫ్రెష్ అప్ అయి వచ్చేసాను. డ్రెస్ చేంజ్ చేసేసుకుని ఇలాగా శారీ కట్టుకున్నాను. అంటే ఏ రోజు అమ్మవారికి ఆ రోజు రంగు వస్త్రాలు, ఆ రోజు ఆ ప్రసాదాలు, ఆ రోజు అవతారాలు అంటూ ప్రత్యేకంగా ఉంటాయి కాబట్టి దానికి తగ్గట్టుగా అలా ఎప్పటి నుంచో ఫాలో అవుతూ ఉంటాను కదా. యాక్చువల్గా మీకు విషయం తెలుసా, లాస్ట్ ఇయర్ వీడియోస్ని నేను చూసుకుంటూ నేను ఎవ్రీ ఇయర్ అలా పూజ చేసుకుంటూ ఉంటున్నాను అనమాట. దాని ముందు వీడియోస్ని ఏం చేసా ఏం చేసా అని. బట్ మీరు లాస్ట్ వీడియోస్ని అన్నీ చూడండి. ఏ పూజకి ముందు రోజు మీకు ఏమైనా వీడియోస్ కావాలని అని అనుకుంటే లాస్ట్ ఇయర్ అయితే పది రోజులు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాం అన్ని రకాల ప్రసాదాలతోటి, అన్ని రంగులతోటి కట్టుకున్నటువంటి శారీలతోటి, ఏ అమ్మవారు ఏ రోజు ఏ అవతారం అన్నట్టుగానే. సో ఈసారి అవే అవతారాలు అయినా కానీ సో మీరు అవన్నీ కూడా ఓల్డ్ కూడా చూస్తే మీకు చాలా యూస్ఫుల్ ఉంటుంది. అంటే నేను అవి చూస్తూ కొన్ని కొన్ని అలా ఫాలో అయ్యి అన్నీ నోట్ చేసుకుని రాసుకోవడానికి రీజన్ అయితే అది. ఓకేనండి, నేనైతే ఇంకా రెడీ అయిపోయాను కదా. పూజ రూమ్ దగ్గర అన్నీ కూడా ఇంకా పూజకు సంబంధించి సిద్ధం చేశాను కాబట్టి ఒక్కొక్కటిగా సర్దుకుంటాను. బట్ దానికంటే ముందుగా అయితే మన తాలిబొట్టుకి పసుపు రాసుకుంటాం కదా, తాలిబొట్టుతో పాటుగానే కాళ్ళకు కూడా పసుపు అనేది రాసుకుంటూ ఉంటే చాలా మంచిదన్నమాట ఈ పది రోజులు కూడాని. అంటే పూజ రోజులు ఎప్పుడు మనం ఎక్కువగా రాసుకుంటూ ఉంటూ ఉంటాం కదా, మంగళవారం శుక్రవారం కంపల్సరీ వారానికి రెండు సార్లు అనేది రాసుకోవాలి. సో మిగతా రోజులు అనేది మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది. సో కొంతమందికి కాళ్ళకి పసుపు రాస్తే ఇరిటేటింగ్గా ఫీల్ అవుతారు, ఇంకొంతమంది నాకు వేడి చేసేస్తుంది అందుకే రాసుకోనని రకరకాల ఏవో ఒక చెప్తూ ఉంటారు. సో ఓకేనండి, ఇంకా అన్నీ కూడా సిద్ధం చేశాను కదా, ఏవైతే ఉన్నావో పూజ దగ్గర అవన్నీ కూడా పట్టుకెళ్ళి ఇంకా మందిరం దగ్గర పెట్టేస్తున్నాను. ఇంక పూజ అయితే మొదలు పెడతాను. బట్ పూజ మొదలు పెట్టడానికి ముందుగా అయితే దగ్గర టైం అదే అయ్యింది, కిషన్ స్కూల్కి వెళ్ళే టైం కూడాని. ఇంకా కాస్త వాడిని ఫ్రెష్ అప్ ఫ్రెష్ అప్ చేసి రెడీ చేసి ఇంకా వాడిని పంపిస్తున్నాను అనమాట. బ్రేక్ఫాస్ట్లో చేసేసారు వాళ్ళు, స్నానాలు కూడా అయిపోయాయి. రిత్విక్ ఒక పక్కన రెడీ అవుతున్నాడు, కిషాంత్ ఒక పక్కన రెడీ అవుతున్నాడు. సో ఇదండి, నేను కూడా చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను ఎప్పుడు దసరా రోజులు dussehra రోజులు వస్తాయి, ఈ dussehra పండగ రోజు నాడు వచ్చేటువంటి ప్రత్యేకమైన ఈ పూజలు రకరకాలు చాలా ఉంటాయి కదా, ఇవన్నీ ఎప్పుడు మొదలు పెడదామని అనిపిస్తూ ఉంటుంది. అప్పుడే ఒక నెల ముందు ఉందనుకోండి, అమ్మో రోజులు దగ్గరకు వచ్చేస్తున్నాయి అని అనిపిస్తుంది. అదే రోజులు దగ్గరకు వచ్చేస్తున్నాయి అనుకోండి, ఎప్పుడు మొదలవుతాయి అనిపిస్తుంది. ఆ రోజుల్లో మనం ఉండి మరి ఆస్వాదిస్తున్నాం అనుకోండి, నెక్స్ట్ డేకి మళ్ళీ రెడీ చేసుకోవాలి అని ఒక్కొక్కది దా దేనికి సంబంధించిన దానికే స్పెషల్గా మనకి ఆ ఎగ్జైట్మెంట్ ఉంటూ ఉంటుంది కదా ఎంతైనా. ఓకేనండి, ఇంకా కిషాంత్ని అయితే రెడీ చేస్తున్నాను. పక్కన బాల త్రిపుర సుందరి అమ్మవారికి సంబంధించిన డెవోషనల్ సాంగ్స్ అయితే బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతున్నాయి అన్నమాట. సో కిషాంత్ ఫేస్ చాలా డల్ ఉంది, ఎందుకంటే ఒక పక్క ఎగ్జామ్ ఉంది, మరో పక్కన అన్నయ్యకి ఆల్రెడీ హాలిడేస్ ఇచ్చేసారు, నాకు ఇంకా ఇవ్వలేదు అని వాడిని ఇంకా పంపించే ఎవ్రీడే కూడా ఏదో ఒక విధంగా ప్యాంపర్ చేస్తూ వాడిని నవ్విస్తూ ఏదో ఒక మాటలు చెప్తూ కబుర్లు చెప్పి పంపించాలన్నమాట. సో అదేంటో మరి చిన్నప్పటి నుండి వాడు దానికి ఎడిక్ట్ అయిపోయి అలవాటు పడిపోయి అలా ఎందుకు అలా ఉంటాడో అర్థం కాదు. అంటారు రోజు అమ్మ నవ్వించాలి, చెప్పాలి, అప్పుడే బయలుదేరాలి అన్నట్టుగా అనుకుంటాడు ఏంటో అర్థం కాదు. ముద్దు పెట్టాను కదా, సో నాన్న కాస్త లిప్స్టిక్ అంటుకున్నట్టుంది, స్కూల్లో మ్యామ్ అడిగితే ఏం చెప్తావు అంటే ఏమో అంటున్నాడు, అమ్మ పెట్టిందని చెప్పరా అంటున్నాను నేను అక్కడ. ఎవరు పెట్టారో కూడా తెలియట్లేదు అంటే వాడికి. ఈ గ్యాప్లో వాడికి షూ అవి వేసుకుని ఇంకా ఒక్కొక్కటిగా సర్దుకునే గ్యాప్లో నేను ఇంకా కాస్త టైం మిగిలిన అక్కడ పూజ దగ్గర సర్దుకుంటున్నాను అనమాట. వాళ్ళ అన్నయ్య అయితే ఆల్ the best చెప్తున్నాడు వాడు ఎగ్జామ్ కోసం అని. ఓకేనండి, ఇంక ఎదురొచ్చాను, ఇద్దరిని సాగనంపి ఇంకా రిత్విక్ అయితే డ్రాప్ చేసి వచ్చేస్తాడు మరి కిషాంత్ని అయితేని. అంటే నేనే వెళ్ళేదాన్ని, టైం సరిపోదు, ఎలా ఖాళీనే ఉన్నాడు కదా మా పెద్దోడు అయితేనే, ఇంకా వాడికి ఇంట్రెస్టింగ్గా ఉంది, నేను డ్రాప్ చేస్తాను నువ్వు పూజ చేసుకోమని అని అన్నాడు, సేమ్ వాళ్ళ డాడీలానే. ఓకేనండి, ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను. ముందుగా అయితే గౌరీదేవిని పెడుతున్నాను. ఏ రోజు గౌరీదేవిని ఆ రోజే పెడతాను. కొంతమంది రకరకాలుగా అంటే కలసం పెడతారు, లేదంటే అమ్మవారిని మంచిగా అలంకరణ చేసుకుంటారు. ఇంట్లో అమ్మవారికి చీరలు, రంగు రంగు వస్త్రాలు, శారీలు ఏవైతే ఉంటాయో అన్నీ కలిపి కడతారు. ఆ అమ్మవారినే చక్కగా మనం ఈ పది రోజులను కూడా అమ్మవారిగా భావించి అన్నీ కూడా అలంకరణలతోటి చాలా ఆవిడ్ని తృప్తిపరుస్తూ ఉంటాం కదా. ఓకే, ముందుగా అయితే పూజకు ముందు ఆచమనం చేసుకుంటాం కదా, అలా కేశవాయ నమః, మాధవాయ నమః, నారాయణాయ నమః అని చెప్పేసి నేను మూడు సార్లు అలా తీసుకుంటాం. కంప్లీట్ అయిపోయాక దీపం అనేది మొదలు పెడతాను. దీపం పెట్టిన తర్వాత అప్పుడు నైవేద్యాలు అవి పెడతాను. గౌరీదేవికి అయితే అంటే అక్కడ అమ్మవారిగా భావించి పసుపు గౌరీదేవిని చేశాను కదా, దానికే అన్నీ కూడా సమర్పిస్తాను. పసుపు, కుంకుమ, అక్ష అక్షంతలు, గంధము, పుష్పము, వస్త్రము, నీరాజనం అన్నీ కూడా సమర్పించి నైవేద్యాలు సమర్పించి ధూపం ఇచ్చి ధూపదీప నైవేద్యం సమర్పయామి అని మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటాను. సో ఆల్రెడీ పెసరపప్పుని ఇంకా ఈ పానకం అన్నీ కూడా సిద్ధం చేశాను కదా. ఈరోజు మామూలుగా కూడా నాకు వా వారంలో సోమవారం, మంగళవారాలు రెండు వారాలు, వాటితో పాటుగానే శుక్రవారం, శనివారం కూడా ఎలాగో నాలుగు రోజులు ఎలానో నాకు వారంలో పూజలు చేసే వారాలు ఎలానో సోమవారం కదా, ఇంక ఈరోజు టెంకాయ కూడా కొడుతున్నాం. అండ్ ఇంకొకటి అండి, బెల్లం ఒక్కటే పెట్టి దీపం పెట్టి మనసారా దండం పెట్టుకున్నా చాలు. ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రం ఒక్కటైనా చాలు. అర్థమైందా? మనం ప్రసాదాలే పెట్టాలి, ఇలా రంగు చీరలే కట్టాలి, లేదు అంటే రోజు టెంకాయలు కొట్టాలేమో, రోజు ఇలా ఏదైనా రకరకాలు చేసి అమ్మవారిని తృప్తిపరిస్తేనే కానీ మన పూజను అందుకోరేమో, చూడరేమో అని అసలు ఎలాంటి భయాలు లేకుండా మనస్ఫూర్తిగా ప్రశాంతంగా దండం పెట్టుకోవడమే కావాలి. దీపం వెలిగితే చాలా మంచిది పది రోజులుని. సో అలా కూడా వీలు లేని వాళ్ళు కనీసం ఒక రెండు అగరబత్తులను వెలిగించి చిన్న బెల్లం ముక్కను పెట్టి చక్కగా అలా ధూపాన్నైనా ఇంట్లో చూపించి మనసారా దండం పెట్టుకోండి. సో ఇంటిని ఎప్పుడు కూడా శుభ్రపరచుకోవాలి. మనం ఒంటినే శుభ్రపరచుకుంటాం కదా రోజు, దాంతోపాటు ఇంటిని కూడా శుభ్రపరచుకోవడంలో తప్పే ఉంది చెప్పండి. రోజు మనం ఏ రోజుకి ఆ రోజు బట్టలు మార్చుకుంటూ రకరకాలుగా మంచిగా తింటూ బాగానే గడుస్తుంది కదా మన రోజు. ఏ ఎందుకు ఆ భగవంతుడు ఏం పాపం చేశాడనే ఫీలింగ్ వస్తూ ఉంటుంది ఆ పటాలను అలా వదిలేస్తే. సో అక్కడ కూడా ఆ భగవంతుడికి రోజు కూడా ఈ పుష్పాలను మార్చుకుంటూ ఏ ఏ రోజు పూలను ఆ రోజు పెట్టి రెండు అగరబత్తులు వెలిగించి ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టి నివేదించి చక్కగా మనసారా దండం పెట్టుకుంటే చాలు.
ఓం శ్రీ బాలా త్రిపుర సుందరి దేవ్యై నమో నమః. శ్రీ బాలా త్రిపుర సుందరి అష్టోత్తర శతనామావళి. ఓం కళ్యాణ్యై నమః, ఓం త్రిపురాయై నమః, ఓం బాలాయై నమః, ఓం మాయా.
అంటే నేను ఇంతవరకే చేశాను కదా అని ఇలా అంటున్నానేమో అని మీ చాలామంది అనుకోవచ్చు. లేదు, నాకు తెలిసి మీరు ఒక ఎయిట్ టు నైన్ ఇయర్స్ నుండి నా ఈ ఛానల్ని ఫాలో అవుతున్నారు. ఆ రోజు నుంచి ఈ రోజుకి కూడా నా పూజ విధానం పద్ధతి ఎలా ఉందన్నది మీ అందరికీ తెలుసు. ఏ రోజు ఏది ఆర్భాటాలుగా హడావుడిగా ఏది చేయలేదు. సో ఇదండి, మీకు నచ్చినట్టుగా చక్కగా ఈ మంత్రాలను అవి చదువుకోండి. పూజా విధానంలో ఏ పొరపాట్లు ఇబ్బందులు ఏమీ ఉండవు. భగవంతుడు ఎప్పుడు కూడా తప్పు పట్టడు, తప్పుల్ని ఇంకా ఆయన సమర్థించి క్షమిస్తాడు. కాబట్టి మనం ఏదైనా తప్పులు చేసినా పూజ అనంతరము ఏదైనా తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి అని మనం చెంపలు కాస్త అలా అనుకుంటే సరిపోతుంది మన అరచేతులతోటి. సో ఇదండి. ఇంకా ఇక్కడైతే బాలా త్రిపుర సుందరి అష్టోత్తర శతనామావళి అనేది చదువుకుంటున్నాను. ఏ రోజు అష్టోత్తరాలు ఆ రోజువే చదువుకుంటున్నాను అనమాట, ఏ అమ్మవారిది ఆ అమ్మవారికి సంబంధించి. సో ఇదండి. ఓ పక్కనైతే మినీ ఫ్యాన్ అలా పెట్టుకున్నాను. మా వారైతే డీమార్ట్లో కొనిచ్చారు నాకు ఆ ఫ్యాన్ అయితే చాలా చాలా యూస్ఫుల్గా ఉంది. ఇంకా వచ్చే వీడియోస్లో చెప్తానులేండి దాని గురించి అయితేని. అండ్ ఇదండి. ఇంకా తర్వాత అయితే అంటే అష్టోత్తర శతనామాలు అక్కడ చదువుకున్నాను, తర్వాత స్తోత్రం చదువుకుంటున్నాను అనమాట మొబైల్లో చూసి. సో అంటే అందరి దగ్గర బుక్స్ అవైలబుల్గా ఉండకపోవచ్చు, బట్ మీకు ఏది కావాలన్నా కూడా మీరు మీరు ఈ గూగుల్లో కూడా సెర్చ్ చేసుకుని చక్కగా మీరు అక్కడ టైప్ చేసుకుంటే ప్రతిదీ వస్తుంది. సో సెర్చ్ చేసే ఆప్షన్ లేని వాళ్ళు వాయిస్ మెసేజ్ అని పెట్టచ్చు. మీరు అక్కడ వాయిస్ ఇచ్చినా కూడా చక్కగా తీసుకుని మనకి రిటర్న్ అక్కడ ఏం కావాలంటే అది చూపిస్తుంది, దాన్ని మీరు ఫాలో అయ్యి చదువుకోవచ్చు. ఇదండి. ఇలా రెండు కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత స్తోత్రము అష్టోత్తర శతనామావళి కంప్లీట్ అయ్యాక అప్పుడు నేను కుంకుమార్చన చేశాను. సో వీలున్న వాళ్ళు ఆలయాలకు వెళ్ళి దండం పెట్టుకుంటారు, అలానే కుంకుమ పూజలు చేయించుకుంటారు దంపతులు అవి కూర్చుని. సో దంపతులు వీలు లేకపోయినా కూడా వైఫ్ కూడా కూర్చుని అలా చక్కగా భుజం మీద కండువా వేసుకుని కూడా కూర్చుని పూజలో ఇదవుతూ ఉంటారు.
ఓకేనండి, ఇక్కడైతే నేను టెంకాయ కొట్టి అమ్మవారికి నివేదిస్తున్నాను. టెంకాయ కొట్టిన తర్వాత అందులో కాస్త ఈ షుగర్ చిప్స్ కానీ బెల్లం ముక్క కానీ అలా వేయాలంట. సో అలా వేసి అప్పుడు మనం నీళ్ళని అంటే ఈ నీరాజనాన్ని అలా సమర్పించి చక్కగా ధూప దీప నైవేద్యం నారికేలం సమర్పయామి అని చెప్పి నేను అక్కడ అదే చెప్తున్నానండి. ఓకే, నేను మాట్లాడుతున్నాను కానీ బ్యాక్గ్రౌండ్లో ఉరు ఉరుములు బాగా గట్టిగా వినిపిస్తున్నాయి అనుకుంటున్నాను. ఉరిమేస్తుంది, వర్షాలు అయితే లేవు కానీ బాగా మీరున్న ప్రాంతంలో పిడుగులు ఉరుములకి సంబంధించి పడతాయి అని చెప్పి గవర్నమెంట్ నుండి మాత్రం మంచిగా మెసేజెస్ వస్తున్నాయి కదా, మీకు కూడా నోటిఫికేషన్స్ వస్తున్నాయా మరి? <laughs> మీరున్న ఏరియాలో కూడా వర్షాలు పడుతున్నాయి లేదా కమెంట్ చేయండి. ఓకేనండి, ఇక్కడ వచ్చేసి ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని అయితే ముందుగానే అక్కడ గౌరీదేవి మీద ఒక తొమ్మిది సార్లు చేసుకున్నాను. తర్వాత ఇంకా ముందుగా ఉన్నటువంటి ఆ ప్లేట్లోకి అయితే స్టోర్ చేద్దాము ఈ పది రోజులకి సంబంధించిన అని చెప్పి ఏ రోజుకి ఆ రోజు మనం చేసుకుంటాం కదా కుంకుమ పూజ అనేది. ఓం శ్రీ మాత్రే నమః అని నూట ఎనిమిది సార్లు ఆ ప్లేట్లోకి అనేది నేను పూజ అనేది చేసుకుంటున్నాను అనమాట. ఈ పది రోజులు చేసినటువంటి కుంకుమను మనం లాస్ట్ రోజు స్టోర్ చేసుకుంటాం కదా మరి.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రంలో ఉన్నటువంటి ఆ పాజిటివ్ ఫీల్ నిజంగా ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే మనలో ఉన్న ఏదో తెలియని ఒక శక్తిని, ధైర్యాన్ని ఇస్తుంది. ఇంట్లో ఏదైనా నర నరదిష్టి కానీ ఏదైనా ఒక నెగిటివిటీ కానీ ఏదైనా ఉంటే కూడా చాలా వరకు అవి రిమూవ్ అయిపోతాయి అన్నమాట. సో అంత పవర్ఫుల్ మంత్రం అది. ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని ఉత్తు రోజుల్లో కూడా మనం పఠించవచ్చు అమ్మవారి ఈ మంత్రాన్ని. ఓకేనండి, ఇక్కడైతే ఇంకా ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని అలా ఎలా నూట ఎనిమిది సార్లు గుర్తుపెట్టుకుంటాము అంటే దృష్టి అక్కడే పెడితే ఖచ్చితంగా నూట ఎనిమిది సార్లు చేయగలము. సో అలా కుంకుమ పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత హారతి ఇచ్చేసుకున్న తర్వాత ఇంకా ప్రదక్షిణ చేసి సాష్టాంగం అంటే ఈ మోకాల మీద అనేది అమ్మవారికి అలా దండం పెట్టుకుని తర్వాత ధూపం అనేది ఇచ్చి పూజ అయితే పూర్తి చేసుకుంటాం అన్నమాట. ఇంకా తర్వాత తులసికోట దగ్గర కూడా దీపం అనేది పెట్టేసి వచ్చాను. వచ్చిన తర్వాత అప్పుడు కాస్త ఫొటోస్ కానీ ఏమైనా ఉంటే తీసుకుని కాస్త వీడియో క్లిప్పింగ్స్ కూడా తీసుకుని అప్పుడు ఇంకా కుంకుమ పూజ చేసుకున్నాం కదా, ఆ కుంకుమను అయితే నుదుటను ధరించి ఇంకా ప్రసాదాన్ని తీసుకోవడమే. ఎప్పుడు కూడా ప్రసాదాన్ని తీసుకోవడానికి ముందుగా అయితేనే అంటే రోజు మనం రెగ్యులర్గా చేసే పూజ రోజుల్లో కానీ పెద్ద పూజలు కానీ ఎలాంటి పూజ రోజుల్లో కానీ ప్రసాదాన్ని తీసుకోవడానికి ముందుగా అయితే మనం కాస్త వాటర్ తాగి అప్పుడు ప్రసాదం తీసుకోవాలన్నమాట. సో నేను అలా ఇంట్లోకి అంటే కిచెన్లోకి వెళ్ళి కాస్త వాటర్ తాగి అప్పుడు ఇంకా ప్రసాదం తీసుకున్నాను. ఆల్రెడీ పిల్లలిద్దరికి కలిపి వాళ్ళకి తగ్గట్టుగా అంటే వాళ్ళకి తగినంతగా నేను ఈ నూడిల్స్ టిఫిన్గా పెట్టేశాను కదా, వాళ్ళు తిన్నారు. చాలా టైం అవుతుంది కదా, ఇంక మళ్ళీ ఆకలేస్తుంది కదా నాకు ఈ పూజ ఇవన్నీ కంప్లీట్ అయ్యేసరికి కాస్త రిత్విక్ తింటాడని అడిగితే ఇంకా వద్దన్నాడు, వాడు లేట్గా తిన్నాడు అనమాట. ఈ లోపైతే ఇంక తులసికోట దగ్గర కూడా పూజ అనేది చేసుకుంటాను అన్నాను కదా, అలా కాస్త దండం పెట్టేసుకున్నాను.
ఉడత ఉడతనైతే అవాయిడ్ చేశానండి. ఎలా అవాయిడ్ చేశాను ఏంటని అన్నది అప్కమింగ్ వీడియోస్లో చూపిస్తాను. అంటే ఈ ఒక రోజు వీడియో లెంత్గా ఉందనుకోండి, సరే ఇంకొక రోజు కూడా సేమ్ ఇదే వీడియో ఇలాగే నేను మీతో షేర్ చేసుకున్న బోరింగ్గా ఉంటుందేమోననే ఫీల్లోనే కాస్త వేరేగా చేంజ్ చేయాలనుకుంటాను కదా. మేబీ ఆ వీడియో తక్కువ లెంత్లో ఉంటే కనుక అప్పుడు ఈ వీడియోస్ని ఇంక్లూడ్ చేద్దాం అనే ఉద్దేశంలో కొన్ని కొన్ని వెనక్కి పెడుతూ ఉంటాను అనమాట. సో ఇదండి. ఓకే, ఇంకా పూజ అయితే అలా కంప్లీట్ చేసుకున్నాను, చాలా హ్యాపీగా అనిపించింది.
ఓకేనండి, చూసారు కదా dussehra నవరాత్రులకి సంబంధించిన మొదటి రోజు బాల త్రిపుర సుందరి అమ్మవారి పూజ అనేది చాలా అద్భుతంగా కంప్లీట్ అయింది. ఈ సంవత్సరం నేనేం పెద్దగా హడావడి ఏం చేయకుండా సింపుల్గా ఇలా చేసుకున్నాను. ఎందుకంటే పూజ అనేది ఇంపార్టెంట్, ప్రసాదాలు ఇంపార్టెంట్. అమ్మవారికి ఇష్టమైనటువంటి ప్రసాదాలు, రంగు వస్త్రాలు ఇవన్నీ ఉంటూ ఉంటాయి కదా, వాటినే మనం ఫాలో అవుతూ ఉంటాము. అలా అమ్మవారికి ఇష్టమైనటువంటి రంగు ఇలా పసుపు రంగు, లేదు అంటే లేత గులాబీ రంగు, ఈ రెండిట్లో ఏదైనా కట్టుకోవచ్చు. సో మొదటి నుండి బాల త్రిపుర సుందరి అమ్మవారికి సంబంధించిన పూజలు అనేవి నేను పెళ్లికి ముందే చేశానని చెప్పాను ఇంతకు ముందు గతంలో నా ఓల్డ్ వీడియోస్లో. ఆ పూజ సమయంలో కూడా నేను ఎల్లో కలర్ శారీతోటే తొమ్మిది శుక్రవారాల పూజలు అనేవి చేసుకుని కంప్లీట్ చేసుకున్నాను సక్సెస్ఫుల్గాని. అందుకోసం నాకు అప్పటి నుండి పసుపు రంగు శారీ అనేది ఈ అమ్మవారికి ప్రత్యేకంగా కట్టుకుంటాను అనమాట. ఇలా ఇదన్నీ ఓకే, చాలా చక్కగా పూజ అయితే పూర్తయింది. అలానే ఈ dussehra నవరాత్రులకి సంబంధించి అమ్మవారిని మనం ఏ రోజు ఎలా అలంకరిస్తామో, ఏ రోజు ఏ అమ్మవారు, అలానే చేసేటువంటి నైవేద్యాలు, రంగు వస్త్రాలు అన్నీ కూడా నేను ఇలా వివరంగా రాసుకున్నాను. బట్ ఈ సంవత్సరం ఏంటంటే అమ్మవారికి సంబంధించి పదకొండు అవతారాలు వచ్చాయి. సో పదకొండు అవతారాలు ఇవాళ ఇరవై రెండవ తారీఖు అండి. మొదటగా అయితే శ్రీ బాల త్రిపుర సుందరి దేవి అమ్మవారికి సంబంధించి కట్టె పొంగలి, బెల్లం పరమాన్నం ఏదైనా చేసుకోవచ్చు. రేపు రేపటిది ఈ రోజు చెప్పేస్తున్నాను ఈ వీడియోలోని. ఆల్రెడీ నేను ఇది మీకు మెన్షన్ చేద్దాం అనుకుంటున్నాను, ముందే వీడియోలోనే షేర్ చేద్దాం అనుకుని మర్చిపోయాను. బట్ ఈ రోజు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను, కావాలనుకున్న వాళ్ళు చూసుకోండి, ఎందుకైనా మంచిదని నేను టాపిక్ కూడా చెప్తున్నాను. రేపటి అమ్మవారు వచ్చేసి శ్రీ గాయత్రి దేవి అమ్మవారు. అమ్మవారికి ఇష్టమైనటువంటి రంగు వస్త్రం అయితే ఆరెంజ్ కలర్, అంటే నారింజ రంగు. అమ్మవారికి ఇష్టమైనటువంటి ప్రసాదం వచ్చేసి పులిహోర. రేపు మనం చేసుకోవాల్సినవి ఇవి మాట. పులిహోర చేసుకుని చక్కగా ఆరెంజ్ కలర్ శారీ అనేది కట్టుకుని సేమ్ ఇలానే పూజ అనేది చేసుకుంటాము.
కాకపోతే ఏ రోజు గౌరీదేవిని ఆ రోజు మనం అమ్మవారిని ప్రత్యేకంగా పెట్టుకుంటాము. కొంతమంది కలసం కూడా స్థాపించుకుంటారు. కలసం ఏమీ లేకుండా నేనైతే ఇలా గౌరీదేవిని పెట్టుకుంటాను. మీ దగ్గర ఏదైనా అమ్మవారి ప్రతిమ కానీ, కనకదుర్గమ్మ అమ్మవారు కానీ, వారాహి అమ్మవారు కానీ, లలితాదేవి అమ్మవారు కానీ, ఏదైనా అమ్మవారిని అనేది మీ దగ్గర ఉంటే అక్కడ అమ్మవారిని కూడా చక్కగా పెట్టి కుంకుమ పూజ అనేది చేసుకోవచ్చు. నూట ఎనిమిది సార్లు కుంకుమ పూజ అనేది చేసుకుని ఈ విధంగా మొదటి రోజైతే పూజ పూర్తి చేసుకున్నాను. మళ్ళీ సాయంకాలం సమయంలో కూడా పూజలానే ఇదే విధంగా చేసుకుంటాను. కాకపోతే లలిత సహస్రనామాలు చదువుకుంటాను. సో ఇదండి ఈ రోజు వీడియో అయితేనే. అయితేనే పూజ చేసినటువంటి వస్త్రాలతోటి మనం ఏదైతే పూజ చేస్తామో ఆ బట్టలతోటి మళ్ళీ మనం ఎక్కడికి కూడా వాష్రూమ్స్కి అవి వెళ్ళకూడదు కాబట్టి మనం డ్రెస్ చేంజ్ చేసేసుకుని తర్వాత ఇంట్లో పనులు అవి చేసుకోవచ్చు. ఎందుకంటే చాలా పవిత్రంగా పూజ అనేది చేసుకుంటాం కదా, ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు అని చెప్పేసి సెంటిమెంట్గా నేనైతే డ్రెస్ చేంజ్ చేసేసుకుని నార్మల్ నైట్ డ్రెస్ కానీ లేదా ఏదైనా కుర్తీస్ కానీ ఏదో ఒకటి వేసుకుని ఇంకా నా రొటీన్ స్టార్ట్ అవుతుంది. ఇదే శారీ బాగుంది కదా ఈవినింగ్ వరకు ఉంచుకుందాము అని అంటే ఇష్టమైన వాళ్ళు ఓకే, బట్ ఏదైనా వాష్రూమ్స్కి అవి వెళ్ళాలని అనుకున్న వాళ్ళు చేంజ్ చేసుకోవడం మంచిది అనేది ముందుగా చెప్తున్నాను. సో ఇదండి. ఓకే, నేను ఇంకా ఈవినింగ్ పూజ సమయానికి నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. ఈరోజు కిషాంత్కి అయితే స్కూల్ ఉంది ఆల్రెడీ చెప్పాను కదా. సో తనకైతే ఇంకా వంట అది చేసి లంచ్ బాక్స్ అది పంపించాలి. లంచ్ మార్నింగే పెట్టుకోలేదు ప్రిపరేషన్స్కి. సో నెమ్మదిగా ఇప్పుడు ప్రిపేర్ చేసి లంచ్ బాక్స్ అది ప్యాక్ చేసి రిత్విక్ ఇచ్చేస్తాను, తను తీసుకెళ్ళిపోతాడు. సో పూజ పూర్తయ్యేసరికి కరెక్ట్గా తొమ్మిది అయ్యింది. నేను ఈలోపు కూర్చుని అయితే నెమ్మదిగా మాట్లాడుతున్నాను. ఇప్పుడైతే తొమ్మిదిన్నర అయ్యింది టైం అయితే. పూజ పూర్తయ్యేసరికి నైన్ అయింది, కానీ ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం తొమ్మిదిన్నర అయిందని చెప్పి ప్రశాంతంగా వచ్చి కూర్చుని మాట్లాడుతున్నాను. ఓకేనండి, ఈవినింగ్ పూజ సమయానికి నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. ఓకేనా? ఈ మధ్యలో రొటీన్ ఏమైనా ఉంటే షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. Bye bye.
ఓకేనండి, నేను ఏదైతే నోట్ చేశానో నేను అది ఫోటో తీసి వీడియో ఎండ్లో అటాచ్ చేస్తాను, చూసుకోండి. అండ్ కుంకుమ పూజ అయితే పూర్తయిపోయింది కదా, కుంకుమ అయితే ధరిస్తున్నాను. ఇది ఎవ్రీ ఇయర్ బిట్ ఉంటుంది ఇది ఖచ్చితంగా, ఎందుకంటే మరి కుంకుమ పూజ కంప్లీట్ అయిన తర్వాత పెట్టుకోవాలని అనిపిస్తుంది కదా. సో ఇదండి. ఇంకా వంట విషయానికి వచ్చేస్తే ఈరోజు నేను ప్రిపేర్ చేస్తున్నాను ఆల్రెడీ మజ్జిగ చారు మట్టి ఇది వచ్చేసి తాలింపు అదంతా కూడా మజ్జిగలో వేసేసాను. సో పెరుగు ఉంటే కాస్త అలా లిక్విడ్ కింద దాన్ని ప్రిపేర్ చేసుకున్నాను, కాస్త సాల్ట్ అది యాడ్ చేసేసి ఆ పెరుగులోని ఈ వాటర్ అనేది మిక్స్ చేస్తే కాస్త లూజ్ లిక్విడ్గా ఉంటుంది. ఈయనకి అలా అస్సలు ఇష్టం ఉండదు, బట్ మాకైతే ఇలానే ఇష్టం. పెరుగు ఎలా ఉందో పెరుగులానే ప్రిపేర్ చేయాలన్నమాట మా వారికి అయితేనే, అలా హార్డ్గానే తింటారు ఆయన. సో మునక్కాడ టమాటా కర్రీ. అండ్ కిషాంత్కి అయితే ఇలా లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేసాను. కిషా ఇంకా రిత్విక్ తీసుకుని స్కూల్కి వెళ్ళిపోయాడు. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. అండ్ రొటీన్ కూడా ఎలా ఉంది అన్నది ఇంకా అన్నీ కంప్లీట్గా వీడియో తీస్తే మళ్ళీ లెంతీగా అయిపోద్ది అని చెప్పి ఇంకా షార్ట్కట్గా చూపించేస్తాను కొన్ని అయితే. సో ఇదండి. ఇంకా ఈవినింగ్ పూజ కూడా సేమ్ ఇలానే దీపం పెట్టుకుని నూట ఎనిమిది సార్లు ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని జపించి పూజ అయితే పూర్తి చేసుకున్నాను. లలిత సహస్రనామాలు వీలుగా ఉంటే చదువుకోవచ్చు.
సో ఇంతేనండి. సాయంకాలం అయితే ఇంకా షుగర్ చిప్స్ లాంటివి ఉంటే పెట్టేసుకున్నాను అనమాట. బెల్లం ముక్కగానే ఏది ఉంటే అది పెట్టి అలా దండం పెట్టుకుంటే సాయంకాలం సమయంలో చాలా మంచిది ఇంటికి. ఇదండి ఈ రోజు వీడియో అయితే. ఇంకా రెండవ రోజు వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుందాం అనుకుంటున్నాను. ఈ దేవి శరన్నవరాత్రుల వీడియోలు ఎంతవరకు వీలైతే అన్ని పూజలు చేసి నేను మీతో షేర్ చేసుకోవాలన్నది నా ప్రయత్నం కూడా, అమ్మవారి దయ ఇంకా మిగతాది. సో ఇదండి. ఇంకా నెక్స్ట్ వచ్చేటువంటి dussehra నవరాత్రుల రెండవ రోజు వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. అంతవరకు వీడియోస్ చూస్తుండండి. Take care, bye bye.